లేరా నగరిలోన ఒరే మంత్రి శేఖరుడా.
ఏయ్,
ఏయ్ సవాలు చెయ్యని కుర్రాళ్ళరా నగరిలోన ఒరే మంత్రి శేఖరుడా.
ఒరే పాలుగుండాలోనా
ఏయ్ ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన ఒరే మంత్రి శేఖరుడా.
బాగా హుషారుగా ఎగురుతాము.
ఏమిటా?
తొక్కిన తొక్కిన
ఏయ్ ఎట్లెగురుతుండవు నువ్వు? ఎట్టివారు ఎట్లెగరితే ఎట్లెగరల్లా?
అట్లే కదా, ఎక్కిన తొక్కిన నువ్వు అట్లే కదా పోయేది.
అవును. మేడం నీకే.
మేడ పట్టేసింది.
ఏ మహామంత్రి,
అంటే ఆరు మంది కొడుకు, ఆరు ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడళ్ళు.
ఆరు మంది కొడుకుల సంపద కలదు, ఆరు మంది కోడాల సంపద కలదు. ఎక్కిన ధనము తొక్కిన ధనము ఏ కొరందు లేకుండా ఈ పాల్గొండ పరపట్నం వెళ్తున్నాం రా.
సరే లేకుండా అలాగేనయ్యా.
మహామంత్రి, అదినుగాక ఇంకా తెలుపుతా వినుమా.
అదే కాక వెళ్ళిపో.
ఏయ్ ముప్పై మూడో గ్రామముల మునుచోపు రెడ్డి, ఏయ్ అరవై ఆరు రాజ్యములకే
హక్కుదారుడేరా
ఏయ్ ఇటువంటి పరాక్రమ చేత చిన్నాగి రెడ్డి. ఏ మహామంత్రి, ముప్పై మూడు గ్రామాలకు మునిచూపురెడ్డిని, అరవై ఆరు రాజ్యాలకు హక్కుదారుడు.
మునిచూపురెడ్డి హక్కుదారుడు.
అది ఏ కొరందు లేకుండా.
అది అదే అదేంటివే?
ఏయ్ అది రెడ్డివారి దర్బారు
అదే
ఇదే అది ఇది ఇది రెడ్డివారి దర్బారు.
ఇదే అది ఇదే. సరే సరే సరేలే.
ఏ కొరందు లేకుండా ఈ పాలూరుని పట్టణం వెళ్తున్నాం కదా,
ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదుపా, బాగా సంపాదించినావు.
ఏమి దక్కలేదు. అవును.
అందుకే అంతంత మిద్దులు కడతా.
ఏయ్ రెడ్డివారు ఎప్పుడు అట్లా మిత్రులే కడతారు, మీ మాత్రం కొడతలేస్తారేమిరా?
బాగుండోళ్ళు
అద్దె
మీరు బాగుండోళ్ళు సమ్య. ఈ గ్రానైట్ బండ్ల కిందకి దోలినావు చూడు కాంపౌండ్కు,
ఓ అద్దె రెడ్డివారు స్టాండర్డ్ కొంటారు.
స్టాండర్డ్ జేసీబీ తెచ్చేది ఇటుకొచ్చి ఒకరు కొట్టించేది.
ఏమిరా
బాగుంటుంది స్టాండర్డ్గా.
దిమ్ములవే రాజుల కాలంలో ఎలా చెప్తారు?
ఆ ఆలోచన చేసి నువ్వు అవి దింపిండేది.
అవునవును.
బాండ్రాయికి డబ్బులు లేక కదా.
ఏ మాకేమరా తక్కువ?
బాగుండారులే.
మహామంత్రి, మన రాజ్య పరిపాలన
రాజ్యం లోపల
జనాలంతా సుఖముగానే ఉన్నారా?
అది ఏ విధంగానయ్యా?
ఆహా, ఏయ్ సుఖమమ్మన రాజ్యమెల్లా సుఖమా రామంత్రి, సుఖమమ్మన రాజ్యమెల్లా సుఖమా. బ్రాహ్మణి బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యుల శూద్రుల వంగిన మడలో లింగదారులు సుఖమా.
వైద్య సూత్రులు
ఏమి తనకలాడుతున్నావా?
నాకేమో నాకేమో హుషారు వచ్చేస్తుంది.
ఏమి పది రూపాయలు కొడితేనే ఒకసారి వస్తుంది నీకే.
ఈ లెక్కలో నువ్వెంత తనకలాడల్లా
అది గతస్థాంది మహామంత్రి
వస్తుంది ఏంటికి రాదు. తమ్ముడు కూడా వచ్చినాడు చూడు.
అన్నాడులేదే ఏమదే మహామంత్రి, మన పాల్గొండ పరిపట్నంలో జనం సుఖముగానే ఉన్నారు కదా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. ఏ సుఖమునందురు జనంబుల సుఖమునందురు సకల జనంబుల అఖిల నాదులు సంతోషముతో
ఏమి నీ తాస్కారము? రెడ్డారు ఇచ్చా భయపడలేదు నువ్వా?
భయపడల్లా
ఎంగతా వాళ్ళకి పట్టా ఏమా
నాకు
రెడ్డి వారని కాందని భయం లేదు నీకే.
ఓ నిజంగానే భయపడతాండా. నాకు నిన్ను చూస్తే భయం లేదు గినే, ఆ ముక్కు చూస్తే రెడ్డోరి బయలు దుంకుదామనిపిస్తుంది.
ఇంకేం చూసే భయం నీకే? ఏ రెడ్డి వారు తంపుగా ఉంటారు కాబట్టి ముక్కలుగానే అట్లే ఉంటాయి. నీ మాదిరి బక్కగా ఉంటే సన్నగానే ఉంటాయి.
ఏ ఏంటి చిలక ముక్కలు పెడతాడంట ఆపరేషన్ చేసి చూడు.
లేదు లేదులే అవి అట్లే ఉంటాయి.
తప్పడుకుంటేనే అదొక అందము.
అది ఏ మహామంత్రి,
తమరి దయాభిక్షేమమున పాల్గొండ పరిపట్టణమంతా ప్రజలందరూ సుఖశాంతములతో ఆయురారోగ్యములతో ఉన్నారయ్యా.
ఆహా ఆహా అలాగేనా మంత్రి? మహామంత్రి, అదునుగాక నేను ఇప్పుడు కొలువు దర్బారు చేయాల.
అది కాక అలాగేనయ్యా.
ఆహా ఏయ్ కొలువు శృంగారమాయి నాడో చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమాయి, ఏయ్ కొలువు శృంగారమాయి నాడో చిన్నాగి రెడ్డి, కొలువు శృంగారమాయి నాడో.
ఏమా ఏమే
ఏమిటా రెడ్డి వారు ఎక్కే సింహాసనం మీద ఏమిరా నువ్వు చేస్తున్న పని?
ఎవరిదైతే
ఏయ్ అది రెడ్డివారి ఉక్కు సింహాసనం అది.
మీ తాత సంపాదించి బాడీకి కేసుకొచ్చింది, మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతా.
ఏయ్ మా రెడ్డి వారు పదహైదు మంది వేదవంతులతో వేద మంత్రాలు చదివిన యజ్ఞం చేసి సంపాదించిన ఉక్కు సింహాసనం.
అయితే కంట్లేమే.
దాని మీద మీలాంటి వాళ్ళు ఎక్కకూడదు.
నువ్వు
మేము రెట్లు మేమే ఎక్కాలి.
నేను
నువ్వు
నేను
నేను ఎక్కచ్చు, ఎక్కకూడదు.
నువ్వు నేను
ఏ నేను ఎక్కచ్చు,
నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను కొట్లాడుకుండేదొద్దు.
ఎక్కకూడదు నువ్వు. అదే
ఎవరు నన్ను అడగదాముండు.
అడుగు.
బాబు ఎర్రా బాగుండవు, దున్నపోతుంది. దేవుడు దేవునికే హాయిగా ఉన్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నాడు, ఈ మానవుడే బాధలు పడుతున్నా.
ఎక్కడ గర్భగుళ్ళ తోడిపోతున్నావా అనిపించే దేవుడు.
కనిపించలా? ఏమిలో ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏమే
ఆడుంది చూడు సింహాసనం.
సింహమాసనం కాదు, సింహాసనం.
సింహాసనం రెడ్డి గారు చెప్తున్నాడు, దాని మీదకి నేను మెక్కకూడదంటనే, మెక్కకూడదంట,
ఏం మెక్కకూడదా? హే, మెక్కేది కాదు, దాని మీద ఎక్కకూడదు, కూర్చోకూడదు, కూర్చోకూడదు.
ఎక్కకూడదు. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
ఆ సరేలే.
ఓ ఏమి తింటావు నా కొడక, ఈ సైజు ఊరుతాను. వా
ఏమిరా ఏం తింటారేం? చెట్టు తింటారేమే,
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో బాలబడి పిండి నాలుగు కేజీలు ఉంది, రెండు కేజీలు కోడి పీ వేసుకొని కలుపుకొని మధ్యాహ్నం మధ్యాహ్నం అంత ఉంటుంది దిగమింగు బాగా దప్పమవుతావు.
బాగుంటుంది బాబా. ఇంకా
వానికి తపలోనికి రెండు చచ్చేట్టుగా ఉన్నాడు. ఏమి రే బాత్రూమ్ వల్ల రెండు ఒంట్లను తీపో.
రెండు కాకుండా నాలుగు కేజీలు వాడేదాన్ని బాగా లావు కానీ.
అడిగి విచారించాను, నీవు మాత్రమే కొలువు తీరచ్చనంట, నేను కొలువు తీరకూడదంట.
అవును అవును మహామంత్రి.
నువ్వే నువ్వే కొలువు తీరుపా
ఏ దాని
వచ్చినావు అవునా?
కూర్చున్నావు కావున దానికి వెళ్ళి బాగా ఎన్నీరు పన్నీరు కాంచి బాగా శుద్ధము చేసి అద్ది తోమి కడిగి భద్రపరచాల.
అవును. కాయించి సానబట్టి తోమి కడిగి భద్రపరచల్లా.
అద్ది తెలియకుండా చెప్తున్నావురా. అదిరే మహామంత్రి, అదిరే నీకు ఎందుకురా విద్యాడు.
తెలదు నా గురించి నీకు.
అలాగనే
ఉండు ఉండు.
ఏమి అన్ని పెద్దలు
ఆ నూరు తీసి ఇక్కడ వేస్తానులే. వారానికి ఒకనాడు వచ్చేస్తావు ఐదు నూరులు. సరిపోయి సరి సరి పా. నువ్వు కూర్చో కదా, నువ్వు కూర్చో ఉన్న ముందు లోనికి వెళ్ళి నీళ్లు తెచ్చి కడగల్లా.
అవును పో,
సరే కడిగేస్తా, కూర్చో. నీళ్లు చాలని బట్ట.
బట్టతా దొరుకుతావా? సరే పో.
కబడా కదా.
అలాగా.
ఏం నువ్వేం పెట్టుకుంటున్నావా? చెప్పా.
చెట్టు కొట్టి
పోలారం కావాలంటే కోరిలు కాటికి వాళ్ళు మరవలేక
అవునా?
మొత్తం అన్ని ఆడే చేసినారు.
ఎవర్రా చెప్పినారు నీకు? ఆడేటికి అయినారా?
నీకు తెలుదా ఇది నిలిపిన్నదే? నువ్వేమన్నా అత్త పొంగిపోతాండవేమో.
రోజాలు ఆరుకుంటున్నా.
రోజాలు ఆడుతూ నిలిపిన్నదే.
ఏ మహామంత్రి, ఈ సింహాసనం చెంటు కొట్టరా.
ఎన్ని కొట్టాలా?
అది అది
కొట్టాలా?
పైన కొట్టు.
పక్కన మగానికి ఎగురుతుంది. ఎన్ని కొట్టాలా? ఇంకోసారి కొట్టాలంటే ఇదే కుదరదు.
ఏమే
చేయి నొప్పి అల్లాడించలేను.
ఈ చేత కొట్టరా.
దీనికంత వాసన ఉండదు. కొడతాడా? కొడతాడా?
మహామంత్రి, ఏయ్, నేను ఇప్పుడు కొలువు ఏర్పాటు చేస్తా.
అవును,
నువ్వు దాన్ని కదలకుండా భద్రంగా గట్టిగా
నువ్వు కూర్చున్నప్పుడు ఇది కదలకూడదు.
అదే. ఆహా. ఏయ్, కొలువోసంగా రామాయి నాడు కొలువోసంగా రామాయి నాడు. ఏమి
ఏంటంటే అలంకరిస్తామంటే కుదరదు.
ఏయ్, ఏమి నీ బాధ?
జారిపోతుంది. నువ్వే కూర్చో,
భద్రంగా పట్టుకో.
నేనుంటాను, కూర్చో.
అదే.
ఆహా.
ఏయ్, కొలువోసంగా రామాయి నాడు చిన్నాగిరెడ్డి, కొలువోసంగా రామాయి. ఏ మహామంత్రి, నేను కొలువు కొలువు తీరిన సమయమందున నా భార్య అయిన కొండమ్మదేవి ఆచారమున అంతఃపురమున చింతపోతున్నది.
సమయమందున కొండమ్మదేవి ఆహా అవును
అత్యశేఖరంగా రెడ్డి వారు పిలు పిలుస్తున్నారని ఆజ్ఞాపిస్తున్నారని ఇత్తడికి పిల్లమరా.
ఆహా అని అమ్మ కొండమ్మదేవి అప్ప చిన్న నాగిరెడ్డి వారు పిలిపించారు.
అది అవును.
నువ్వు నాకు రా,
ఏ అది నా ఎంబడి రావాలంట అని చెప్పు.
నా వెనకింటి రావాలంట అమ్మగారు అని చెప్పి పిలిపిస్తా. సరే పిలిపిస్తా.
పొరపాటున ఏమన్నా జరిగిందో తీసేస్తా ఇటుకే.
తీసేస్తా తీసేస్తా అంటే ఒక నాటికి రావు.
ఏమిరా?
ఎంచేవులా సావల పంటల తౌసుమాని కాడు ఉండేది.
ఏ ఇటు నుంచి పైకి
దిగబడి రావా?
దిగబడి.
రా ఏమోని పండకల్లా.
ఏ అటు ఇంకా పైకే తీసేది నీకే. భద్రంగా వెళ్ళి తోడుకోరా.
సరే పోయిరా పో.
పోయినా.
పాటి కాలు తామ కతే. ఆహా.